ఈరోజు మళ్ళా చెరువులు మేం చేసినాం మేం చేసినామని ప్రతి దాంట్లో కూడా వాళ్ళు చంద్రబాబు మాట్లాడమే చెరువుల గురించి, శ్యాంబాబు మాట్లాడమే చెరువుల గురించి, ప్రతి ఒక్కరు కూడా చెరువులు మేం చేసినాం మేం చేసినాం మేం చేసినాం మేం చేసినాం అని చెప్పుకుంటున్నారే. మరి మీ ఒక్కటే చెప్తున్నా ఈరోజు, మీ హయాంలో మరి ఎంత పర్సెంట్ జరిగింది, మీ హయాంలో మరి ఎంత ల్యాండ్ యాక్వేషన్ చేసినారు అనేది ఒక్కసారి మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా చేసినది ఎక్కడ పోదు, రికార్డ్ అంతా కూడా అధికారుల దగ్గర ఉంటుంది. అధికారులు ఎవరు మీరు పిలిచినా వస్తారు, మేము పిలిచినా వస్తారు, ఎవరు పిలిచినా కూడా పిలుచుకుంటే అధికారులు వస్తారు, మాట్లాడొచ్చు. మీరు ఎంత శాతం చేస్తారు అనేది తెలిసిపోతుంది. ఈరోజు మీకంటే ఎక్కువ మీరు కనీసం ఒక టెన్ పర్సెంట్ కూడా మీరు దాన్ని ఎలక్షన్ల ముందర ఏదో హంగామా చేసి ఏదో చేసి ఏదో ప్రజలకు ఓట్ల కోసం చేశారే తప్ప తర్వాత అంతా కూడా జగనన్న మా గవర్నమెంట్ వచ్చినాక జగనన్న వచ్చినాకనే ప్రతి చెరువుని దాన్ని స్పీడప్ చేపిస్తూ జగనన్న ముందే ఈ డోను పత్తికొండ ప్రాంత ప్రజలంతా కూడా చాలా వ్యవసాయదార వ్యవసాయదారు మీద ఆధారపడి ఆధారపడిన రైతన్నలు అని చెప్పేసి ఒక ముఖ్యమైన దృష్టితో ఎప్పుడు నేను వెళ్ళినా ఏమమ్మా స్పీడప్ అవుతుందా, ఏమమ్మా స్పీడప్ అవుతుందని ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు నా దృష్టికి నేను ఆయనను కలవ కలిసినప్పుడల్లా మన చెరువుల గురించి, పత్తికొండ చెరువుల గురించి, డోన్ చెరువుల గురించి అడిగేవాడు. కాబట్టి ఈరోజు ఎంత ఆయనకి మన పైన మన చెరువుల పైన ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత తొందరగా అయిపోయింటుంది ఒకసారి ప్రజలంతా కూడా మరి ప్రజలకు తెలియజేస్తున్నా. ఈరోజు మరి అన్ననే వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్ అన్ననే ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు, స్విచ్ ఆన్ చేశారు. ఈరోజు ప్రతి చెరువుకి, ప్రతి చెరువు నుంచి చెరువుకి వెల్దుర్తి మండలంలో చూసుకుంటే బోగోలు అయితేనే చెరువు అయితేనేమి, గోవర్ధనగిరి అయితేనేమి, సూదేపల్లి అయితేనేమి, మరి ఇవన్నీ చెరువులు కూడా నీళ్లు, మరి రత్నపల్లి చెరువు అయితేనేమి, ఇవన్నీ కూడా చెరువులు ఈరోజు కలకలలాడుతున్నాయి. మరి ఇటు పోతే కొన్ని తుగ్గిలి మండలం చెరువులు కూడా అన్నీ కూడా ఈరోజు కలకలలాడుతున్నాయి చెరువులు అన్నీ కూడా. మరి ఈరోజు ఒక జొన్నగిరి రాతన చెరువు, రాతన చెరువు కూడా చిన్నగా కూడా మొదలు పెట్టించినాము, వస్తున్నాయి. జొన్నగిరి చెరువు కూడా, చెరువు చూడు, పగిరాయి చెరువు, చెన్నపల్లి చెరువు, ఇవన్నీ చెరువులు నిండి చెరువులు, చెరువులకు నిండి చెరువులు ఏమవుతున్నాయంటే మధ్యలో కాలువల ద్వారా రావాలి. ఆ కాలువల ద్వారా అఫీషియల్గా అన్అఫీషియల్గా ఎంతమంది రైతన్నలు ఆ కాలువల ద్వారా చేసుకుంటున్నారు, ఎంత పంట పండించుకుంటున్నారు, ఎంత హ్యాపీగా ఉంటున్నారు. ఈరోజు మీరు ఓసారి చూడాలి ఎంత మేము పని చేసాము. ఈరోజు మరి ఒకటే చెప్తున్నా, జొన్నగిరి ప్రాంతానికి, జొన్నగిరికి చెరువుకి నీ మరి ఈరోజు చెరువుకు చెరువుకు నీళ్ళు ఈరోజు ఎక్స్పెషల్గా పెద్ద చెరువు, మేము చెరువుల్ని కూడా తుగిలి మండలంలో సుమారుగా దాదాపుగా ముప్పై ఐదు కోట్లతో మరి చెరువులను ఎక్స్టెన్షన్ అంటే వెడల్పులు లోతులు చేసేది, వెడల్పులు చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అదంతా కూడా ఎందుకంటే ఈ చెరువులు నిండితే చాలా ఇంకా ఎక్కువ సమయం నిలబడాలి, ఎక్కువ రైతన్నలకు అందుబాటులో ఉండాలి, ఆ వాటర్ అంతా గ్రౌండ్ వాటర్ పెరగాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఓన్లీ ఎక్స్పెషల్గా తుగ్గిలి మండలానికే పద్నాలుగు చెరువులు ఉన్నాయి కాబట్టి తుగ్గిలి మండలానికే పద్నాలుగు చెరువు, మదనంతపురం ఒకటి, పద్నాలుగు చెరువులకు మేము థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ చేసి చెరువులన్నిటిని కూడా పెంచడం కూడా చేసినాం. అది కూడా మా హయాంలోనే మొన్ననే అయ్యింది. ఈ చెరువులు నింపే కార్యక్రమం జొన్నగిరి చెరువుకి వాటరు, నేను ఒకటే చెప్తున్నాను, చెరువులు నిండి చెరువులు అంత పెద్ద చెరువుకు చెరువు నిండి చెరువు వరకు ఒక టైం పడుతుంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా కూడా ఒక మూడు నాలుగు కోట్లు పెడితే డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చి డైరెక్ట్గా మరి జొన్నగిరి చెరువుకి నీళ్లు పంచే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి ఈరోజు ప్రజలందరికీ కూడా రైతన్నలకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెరువు టు చెరువు రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మరి రైతన్నలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అంత అలాంటి పెద్ద చెరువుకు చెరువు నిండి చెరువు రావాలంటే సమయం పడుతుంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా మొన్న మేము జొన్నగిరి మీదుగా వచ్చేసాము. సీఎం అక్కడి నుంచి బస్సు బస్సు యాత్ర సిద్ధం బస్సు యాత్ర బయలుదేరింది. అన్నకు చూయించుకుంటూ వచ్చాను. ఈ చెరువు కూడా అరవై ఎనిమిది చెరువుల్లో ఉందమ్మా అంటే ఉందన్న అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఆ చెరువు ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి ఉందన్న అని చెప్పేసి సీఎం గారికి కూడా వివరించుకుంటూ బస్సులో వివరించుకుంటూ వచ్చాను. చాలా ఖచ్చితంగా మనం గెలిచిన వెంటనే ఈ జొన్నగిరి చెరువుకి సపరేట్ లైన్ తీసుకొని మరి తీసుకొని వస్తామమ్మా అని చెప్పేసి సపరేట్ వేపిద్దాంలే అని చెప్పేసి కూడా నాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా జూన్ నాలుగో తేదీ మేమే అధికారాన్ని చేపడతాం కాబట్టి ఖచ్చితంగా జొన్నగిరి చెరుకు డైరెక్ట్గా తీసుకొచ్చే కార్యక్రమాన్ని ఈ చెరువు టు చెరువు నిండేది కాకుండా డైరెక్ట్గా లైన్ వచ్చేటట్లుగా జొన్నగిరి చెరుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా మాట ఇస్తున్నాను. ఈరోజు జొన్నగిరి ప్రాంత రైతన్నలందరికీ కూడా మరి ఈరోజు ఈ చెరువుల కార్యక్రమము నిండించినది, ల్యాండ్ అక్విజిషన్ ఏది పనిచేసిన శాతం కూడా మా అధికార పార్టీలోనే మా జగనన్న వచ్చిన తర్వాత నేను చెప్పేసి చాలా గర్వంగా కూడా చెప్తున్నాను వాళ్ళకి, ప్రతిపక్షం వాళ్ళకి. వాళ్ళు కూడా డౌట్ ఉంటే మరి డిపార్ట్మెంట్ని చూసుకొని మరి తెలుసుకోవచ్చు అని చెప్పేసి నేను చెరువుల గురించి తెలియజేస్తున్నా. మరి పద్నాలుగు చెరువులు ఇంక్రీజ్ చేయడం కూడా మా హయాంలోనే అయ్యింది. చెరువులు వెడల్పు చేస్తే గ్రౌండ్ వాటర్ ఎక్కువ పెరిగి మళ్ళా కూడా జనాలకి కూడా నీటి సమస్య ఉండకోకుండా పోతాయి, బోర్లు కానీ పడతాయని చెప్పేసి మరి ఆ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం కూడా జరిగింది.